Nara Lokesh ఉప ముఖ్యమంత్రి కావాలా, ముఖ్యమంత్రి కావాలా, ఈ విషయం మీద ఇంకెవరికి ఏమీ సందేహాలు లేకుండా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తేల్చేశారు. అది కూడా దావోస్ వేదికగా. సమయం సందర్భం లేకుండా మాట్లాడతారు అని మంత్రి టీజీ భరత్ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు అని మనం పరోక్ష కథనాలు విన్నాము. అప్పుడే నేను చెప్పాను, చంద్రబాబు నాయుడు తనుగా మాట్లాడలేదు కదా దీని గురించి ఎందుకని. కానీ నేను ఈ అంశం చంద్రబాబు క్లారిటీ ఇచ్చి బ్రేకింగ్ న్యూస్ ఇచ్చి ఇప్పటికి 2.5 గంటలు దాటింది. నేను ఈ 2.5 గంటల నుంచి పరిశీలిస్తున్నాను. మన వీర తెలుగుదేశం వాళ్ళము లేకపోతే మాట్లాడితే లోకేష్కు మద్దతుగా చంద్రబాబుకు మద్దతుగా ఉన్నామనే వాళ్ళు ఎవరు కూడా మీడియాలో ప్రసారం అవుతున్న ఈ క్లూని ఎందుకు అందుకోలేదో నాకు అర్థం కాలేదు. అదే అందుకోని కూడా పక్కన పెట్టారా నాకు తెలియదు. కానీ బ్రేకింగ్ న్యూస్ ఇది. చంద్రబాబు నాయుడు చెప్పేశాడు లోకేష్ గట్టి నాయకుడు అని. ఎందుకంటే దావోస్లో ఆయన రాహుల్ కున్వాల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో తన విజన్లు లేకపోతే పెట్టుబడులు రాష్ట్రాలు అవన్నీ చెప్పాడు, అది మళ్ళీ చెప్దాం. కానీ ఆంధ్రప్రదేశ్కు తెలుగు వాళ్ళకు సంబంధించి కీలకమైన అంశం కూడా చెప్పారు. రాజకీయంగా ఎలా ఉంది, వారసత్వాలు ఇట్లాంటి వాటి మీద మీ అభిప్రాయం ఏంటి రాహుల్ కున్వాల్ అడిగినప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. దాంట్లో కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. It has its advantages, there are certain advantages when a strong leader ఉన్నప్పుడు అడ్వాంటేజెస్ ఉంటాయి. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాను, సొంతంగా బతకడానికి మటుకు రాజకీయాల మీద ఆధారపడకూడదని. అందుకే 3-4 వ్యాపారాలు చేశాను. నేను నిలబడ్డంతో పాటు అనేక మందికి కూడా ఉపాధి కల్పించాను. ఇప్పుడు లోకేష్ కనుక కావాలంటే ఆ వ్యాపారాలు తీసుకొని ఉండొచ్చు. ఇప్పుడు వ్యాపారాల్లో వారసులు, సినిమాల్లో వారసులు, ఇంకా చాలా వాటిలో వారసులు రావచ్చు. అది కొన్ని అడ్వాంటేజెస్ దాంట్లో ఉంటాయి వాళ్ళు చేసేదాన్ని బట్టి అని చెప్తూ లోకేష్ వ్యాపారంలోకి పోలేదు. ఆయన సేవారంగంలో ప్రజలకు సేవ చేయాలనుకున్నాడు, వచ్చాడు. కాబట్టి నేను ఈ వారసత్వం ఇట్లాంటి మాటలు వీటి మీద నాకు పెద్ద నమ్మకం లేదు. ఇవన్నీ పెద్ద అంత ప్రాధాన్యత లేనివి, కానీ ప్రయోజనం ఉంటుంది. అనేక చోట్ల ఇది జరిగింది. స్ట్రాంగ్ లీడర్షిప్ అనేది చాలా ముఖ్యం. తెలుగుదేశం పార్టీ 45 సంవత్సరాల నుంచి ఉంది. తెలుగు వాళ్ళకు మేము సేవ చేస్తున్నాము. మిగతా పార్టీల్లో కాకుండా తెలుగుదేశం ఒక జాతీయ కోణంలో ఉండటం మా ప్రత్యేకత. ఇలాంటి సమయంలో స్ట్రాంగ్ లీడర్షిప్ ఉండటం ప్రయోజనకరం. ఇది దీంట్లో సందేశం చాలా స్పష్టం. అంటే కంటిన్యూటీ ఇక్కడ చాలా ముఖ్యమైనది. వారసత్వం అనే మాట వాడకపోయినా బలమైన నాయకుడుగా ఏరి కోరి రాజకీయాలకు వచ్చిన లోకేష్ బలమైన నాయకుడు అనేటటువంటి సందేశం ఇస్తున్నారు. రెండవది, ఇప్పుడు ఇంత డిబేట్ జరుగుతున్నా, వాగ్వివాదాలు ఎవరి కథలు వాళ్ళు చెప్తున్నా వాటి ప్రస్తావన కూడా చంద్రబాబు చేయలేదు. ఇంటర్వ్యూ చేసిన రాహుల్ కున్వాల్ కూడా తీసుకురాలేదు. పవన్ కళ్యాణ్ ప్రసక్తి కూడా ఆ ఇంటర్వ్యూలో రాలేదు.
కాబట్టి వారసత్వం వల్ల అడ్వాంటేజ్ ఉంటుంది. వారసత్వం అనేదాన్ని నేను నమ్మను, కానీ strong leadership continuation, strong continuation ఇక్కడ చంద్రబాబు ఉద్దేశం. ఆయన దాన్ని చాలా సూటిగా తనే చెప్పదలుచుకున్నాడు, చెప్పాడని మనం అర్థం చేసుకోవాలి. అది దావోస్లోనే చెప్పడం కూడా మనం ఇక్కడ లోకేష్ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు, అవి కూడా మనం మాట్లాడవచ్చు. అందుకనే ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా తమ పార్టీ వాళ్లకు బలంగా మీరు ఈ విషయం మీద శృతి మించి మాట్లాడొద్దు అని ఆదేశాలు ఇచ్చారు, ఫర్మానా ఇచ్చారని అన్ని చోట్ల మనం నిన్నంతా వార్తలు చూసాం. కాబట్టి అనేక అత్యుత్సాహం వల్లనో లేకపోతే అతిభక్తి వల్లనో లేకపోతే ఇతరుల మీద వ్యతిరేకత వల్లనో దీన్ని ఎటువైపో తీసుకుపోతున్న మిత్రులకు విషయం గుర్తించాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్కు 21 స్థానాలు ఉన్న పార్టీగా తన పార్టీ పరిమితులు, తన యంత్రాంగం పరిమితులు పూర్తిగా తెలుసు. 45 ఏళ్ల నుంచి ఉన్నామంటున్నటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి ప్రధాన పార్టీగా వాళ్ళ పాత్ర తెలుసు. పెద్దన్న పాత్ర మనమే వహించాలని లోకేష్ నారావారిపల్లి సమీపంలో చెప్పిన మాటను చంద్రబాబు నాయుడు దావోస్లో పూర్తి చేశారని మనం చెప్పాలి. నాకు అర్థమైనంతలో వ్యక్తిగతంగా నాకున్న అవగాహన ప్రకారం లేదా సమాచారం ప్రకారం చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండడానికి, లోకేష్ దగ్గర కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉండడానికి ఆయన వెనుకాడరు. కాకపోతే సీనియర్గా ఆయన పెద్దవాడుగా ఉంటారు. పొత్తు పెట్టుకున్నప్పుడే ఆయనకి ఆ విషయం తెలుసు. 2022లో ఇలాంటి పరిణామాలు వస్తాయని తెలుగుదేశం వర్గాలు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ చర్చ మటుకు తెలుగుదేశం తీసుకురాలేదు. కొంతమంది పదవి లేని సీనియర్లు, ప్రాధాన్యత లేని సీనియర్లు, అలాగే కొంతమంది పదవుల కోసం ఎదురు చూస్తున్న యువ నాయకులు దీన్ని తీసుకొచ్చారు. కానీ సీనియర్ మంత్రులు లేకపోతే సీనియర్ నాయకులు ఎవరు ఈ విషయం మీద మాట్లాడకపోవటం కూడా మనం గమనిస్తాం. అంటే వాళ్ళు అటు కానీ ఇటు కానీ మాట్లాడడానికి సిద్ధంగా లేరని కూడా మనకు అర్థమవుతుంది. ఈ సమయంలో పూర్తి క్లారిటీ ఇవ్వడానికే చంద్రబాబు నాయుడు ఈ విషయం చెప్పారు. బహుశా ఇది పవన్ కళ్యాణ్కు, జనసేన ఎన్నికలకు ముఖ్యంగా సమాధానం అనుకోవాలి. లోకేష్ కోరి రాజకీయాల్లోకి వచ్చారు, సేవా రంగంలో ఉన్నారు. సేవ చేయటానికి స్ట్రాంగ్ లీడర్షిప్ ఉండాలి. కంటిన్యూషన్ వల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి. సో అడ్వాంటేజ్ లోకేష్కు ఉంది. లోకేష్ను కేవలం డిప్యూటీగానే కాదు, నేరుగా ముఖ్యమంత్రిని కూడా ఒక దశలో చేసిన పెద్ద ఆశ్చర్యమేం లేదు అన్న అంశం చంద్రబాబు మాటలో మనకు స్పష్టమవుతుంది, కనీసం చూచాయిగా అర్థమవుతుంది. నేను ఇలా చెప్పిన తర్వాత మళ్ళీ దీని మీద కొన్ని మాటలు రావచ్చు. కానీ చంద్రబాబు నాయుడు అంత అస్పష్టతతోనో లేకపోతే అంచనా లేకుండానో మాట్లాడరు కదా, అది కూడా విదేశాల్లో. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, మళ్ళీ మాట్లాడదాం. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే తెలుగు మీడియా అనుకూల వ్యతిరేక ఎవరైనా సరే దీన్ని ఇంతవరకు, ముఖ్యంగా అనుకూల, ఎందుకు దీన్ని ఇంతవరకు తీసుకోలేదు, తీసుకోకపోవడంలో రాజకీయం ఉంది అలా నేనేం అనుకోవడం లేదు. ఒక ధోరణికి, ఒక మూసకు, ఒక గాడికి, ఊహాగానాలకు, కథలకు మనం అలవాటు పడిపోయాం. అందుకనే సూటిగా ఆయా పార్టీలు వాటి నాయకత్వాలే తమ అభిప్రాయాలు, తమ కోణాలు, తమ ప్రయోజనాలు అవే చెప్తాయి, ఆ నాయకులే చెప్తారు. వాటిని మనం అందుకో, మనం వేరే భాషలో చెప్పడానికి ప్రయత్నిస్తాం. అందువల్ల ఈ సమస్య అంతా వస్తుంది. చంద్రబాబు నాయుడు అలాంటిది ఏం లేకుండా సూటిగానే చెప్పేశారు, లోకేష్కి అడ్వాంటేజ్ ఉంది అని.